స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు లైఫ్ స్టైల్ is wealth అంటే మన జీవన శైలి సంపద అనే శీర్షిక పైన why motion is important అంటే మనం కదలిక, మన బాడీకి కదలిక ఎందుకు అవసరము, ఎందుకు ముఖ్యమైనది అనే దాని విషయంలో మాట్లాడదాము. దానికంటే ముందుగా bhaavitaram YouTube video channel 1 million ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సమాచారం అందజేయాలని 31 డిసెంబర్ 2027 నాటికి ఒక మంచి ఉద్దేశంతో, లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాము. అలాగే for wellness living web Facebook web page, ఈ రెండింటి ప్రకారంగా మీ అందరికీ సహాయ సహకారాలు అందించాలని. ఈ వీడియోకి దూకే ముందు నిరాకరణ. సో what is health? ఆరోగ్యం అంటే ఏంటి అసలు, రైట్? ఈ శీర్షికలో మనం టాపిక్ చేస్తున్నాం కదా, 4 అంశాలు ఉన్నాయి. ఒకటి న్యూట్రిషన్, మనం తినే ఆహారం. రెండోది హైడ్రేషన్, వాటరు. మూడోది మోషన్, కదలికలు కావాలి. నాలుగోది ఎమోషన్, మనం మెంటల్గా ఎలా స్ట్రాంగ్ ఉన్నాం అనేది విషయం మీద మాట్లాడుతున్నాం. బట్ ఈరోజు మనం మోషన్ ఎందుకు, కదలిక ఎందుకు అనేది మాట్లాడదాం. అయితే ఎవరికి ఇది లాభం ఉండొచ్చు ఇవి, రైట్? ఓవర్ వెయిట్, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, రైట్? అలాగే blood pressure, thyroid, fatty liver, cholesterol, stress, ఒత్తిడి, ఇట్లా రకరకాలుగా ఉన్న వాళ్ళందరికీ ఇది అవకాశం. ఇది ఈ వీడియో సమాచారం మీకు కొంత హెల్ప్ చేస్తాయి. అయితే ఇక్కడ మీరు ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా నిపుణుల సలహాలు తీసుకోవాలి. ముందు నిరాకరణ చెప్పినట్టుగా, రైట్? మేము చెప్పినవి చేయకుండా డైరెక్ట్గా. సో ఇక్కడ 3 రకాల ఎక్సర్సైజ్ అనండి, మీరు వ్యాయామం కావాలి మన బాడీకి, రైట్? ఒకటి ఏరోబిక్. ఏరోబిక్ అంటే ఒక 30 మినిట్స్, 40 మినిట్స్ కొంచెం మనము సస్టైన్డ్గా ఎనర్జీ ఉంటుంది, ఒక మోతాదులో, మరి టూ మచ్ స్పీడ్ కాకుండా టూ లెస్ స్పీడ్ కాకుండా చేస్తాం అనమాట, రైట్? జాగింగ్ అనండి, వాకింగ్ అనండి, లిటిల్ బిట్ స్ప్రింటింగ్ అనండి, రైట్? ఇలాంటివన్నీ చేస్తాం, సైక్లింగ్, రైట్? అట్లాంటివి. సో అలాగే హై ఇంటెన్సిటీ ట్రైనింగ్ ఏంటంటే you give it all yourself for 30-40 second, అంటే ఒక 30 సెకండ్స్, 40 సెకండ్స్ అట్లా మ్యాక్సిమం ఫోర్స్తో పనిచేస్తాం మనము, రైట్? జంపింగ్ జాక్స్ అంటారు, లేకుంటే హై నీస్ అంటారు, కిక్ బట్ అంటారు, రకరకాలుగా ఉంటాయి. అవి చేస్తాము. దాంతో ఏంటంటే మనకు బాగా కార్డియో అవన్నీ వర్కౌట్ అవుతాయి అనమాట, రైట్? అది ఒకటి కావాలి మనకు. అంటే గుండె అనేది మన గుండె డెఫినెట్గా మన ఆరోగ్యం కావాలి కదా, గుండె ఆరోగ్యం కావాలి కదా. తర్వాత స్ట్రెంథనింగ్, మనం బరువు ఎత్తడాల కోసం కావాలి. ఎందుకంటే మన కండరాలు, మన మజిల్స్ ఉంటాయి కదా, అవి స్ట్రాంగ్గా బరువుగా అంటే స్ట్రాంగ్గా ఉండాలి, అది హెల్తీగా ఉండాలి. ఫ్యాట్ అనేది ఎక్కువ డిపాజిట్ పేరుకోకుండా మన బాడీలో ఉండాలంటే స్ట్రెంథనింగ్ ఒకటి కూడా కావాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లెక్సిబిలిటీ, మూవ్మెంట్, రైట్? మనం ఒక ఏజ్ అవుతున్న కొద్దీ కొంతమంది ఇలా వంగుతుంటారు, లేకుంటే అలా చేస్తుంటారు, ఇలా అంటారు, లేక నిలబడడం, కూర్చొని ఇబ్బంది అవుతుంటాయి కదా. ఈ ఫ్లెక్సిబిలిటీ కావాలి. ఈ ఫ్లెక్సిబిలిటీకి ఏంటంటే మనము యోగా ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. Okay, right. So ఈ మూడు రోజు ఈ మూడు రకాలు చేయాలని కాదు, మీరు కావాలంటే వారం డివైడ్ చేసుకోవచ్చు. ఒకరోజు ఇది చేస్తాను, ఒకరోజు ఇది చేస్తాను, ఒకరోజు ఇది చేస్తాను, లేక 2 రోజులు ఇది, 2 రోజులు ఇది, రెండు అలా డివైడ్ చేసుకొని మనం చేయాలన్నమాట. సో ఎందుకంటే ఈరోజు మనము రీసెర్చ్ ప్రకారంగా పరిశోధనలో తేలింది ఏంటంటే కనీసం మనకి నెల అంటే వారానికి 150 నిమిషాల ఎక్సర్సైజ్ కావాలంటున్నాం మనం, రైట్? 150 నిమిషాల ఎక్సర్సైజ్ అంటే దాదాపు 2.5 గంటల ఎక్సర్సైజ్ కావాలంటున్నాం. అంటే అప్రాక్సిమేట్గా ఒకవేళ 5 రోజులే మనం ఎక్సర్సైజ్ చేసినా కనీసము రోజు 30 నిమిషాలు ఎక్సర్సైజ్ కావాలి. ఇది ఎంతో ఉపయోగకరము మీకు, మాకు, మనందరికీ. ఇంకా ఏజ్ అవుతున్న కొద్దీ చాలా అవసరము. ఎందుకంటే మీలో ఎనర్జీ బాగుంటుంది, మీరు యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది, ఈ డిప్రెషన్లోకి వెళ్ళరు, స్ట్రెస్ ఇవన్నీ చాలా ఉంటాయి. ఎందుకంటే హార్మోనియల్ బ్యాలెన్స్ అంతా అవడానికి అవకాశం ఉందన్నమాట, రైట్? అయితే ఇప్పుడు నేను డైలీ యావరేజ్గా ఒక 1 అవరు టైం ఇన్వెస్ట్ చేస్తున్నానండి. యావరేజ్ ఒక 1 అవర్ ఇన్వెస్ట్ చేస్తాను నేను ఎక్సర్సైజ్ చేయడానికి కానివ్వండి. అంటే అదే ఒకరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నాను, ఒకరోజు యోగా చేస్తున్నాను, లేకపోతే ఒకరోజు వాకింగ్ అండ్ జాగింగ్ అట్లా రకరకాలుగా చేస్తున్నాను కదా. సో అబ్బా ఇంత బిజీ ఉంటామండి, 1 అవర్ రోజు అంటే కలవదు, రైట్? అంటే అఫ్ కోర్స్ మనం ఏమైనా ఎక్స్పర్ట్స్ అని పరిశోధనలో తేలింది అంటే రోజు అరగంట చేయాలని చెప్పాము, బట్ నేను రోజు గంట చేస్తున్నాను. ఓకే, అయితే ఇక్కడ మీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తాను. బట్ గుడ్ న్యూస్ చెప్పే ముందు బ్యాడ్ న్యూస్ ఏంటంటే తప్పకుండా మనం ఇది చేయాలి, ఎక్సర్సైజ్ చేయడం అనేది తప్పకుండా అవసరము అందరికీ. ఎస్పెషల్లీ మనం ఈ డెస్క్ జాబులు ఇవన్నీ చేసే వాళ్ళకి, ఆఫీసర్లో కూర్చొని అంటే కష్టపడి చేయని వాళ్ళకి ఎక్సర్సైజ్ కంపల్సరీ కావాలి, రైట్? ఇది చేశారనుకోండి, చేయడం ఇబ్బందే, టైం తీసుకోవడం ఇబ్బందే, వీలు కాకపోవచ్చు, కానీ మీరు చేశారు అంటే మీకు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళైతే నేను చెప్తాను చూడండి, 300% బెనిఫిట్ వస్తుంది ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల. ఓకే, రోజు మీరు ఎక్సర్సైజ్ చేయడం వల్ల 300% వస్తుంది. మీరు ఎక్కువ ఏజ్ పెరిగినా కూడా తర్వాత వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడానికి అవసరం లేదు. ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా ఉంటారు, మీ మజిల్స్ బాగుంటాయి, మీ ఎనర్జీ ఉంటుంది. సో కాబట్టి మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు లేటర్ ఏజ్లో. ఇవన్నీ బోనస్. బట్ 300% నేను చెప్తాను మీకు. అంటే మనం డైలీ 1 అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నా అన్నాను కదా, సంవత్సరం లెక్క కడితే మనకి 15 రోజులు పడుతుంది. అంటే 15 రోజులు అంటే 24 గంటలు ఇంటూ 15 అన్ని గంటలు అంటే 365 గంటలు నేను ఎక్సర్సైజ్కి ఇన్వెస్ట్ చేస్తున్నాను సంవత్సరంలో, రైట్? సో 300% అన్నారు కదా, ఏంటి శ్రీనివాస్ అంటే, మనం ఇంత కనుక ఎక్సర్సైజ్ చేస్తుంటే ప్రాబబిలిటీ ఆఫ్ లివింగ్ అంటే మనకి ఏమన్నారంటే, అగైన్ పరిశోధనలో తేలింది ఏంటంటే, ఎవరైతే యాక్టివ్గా ఉండి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసి ఇవన్నీ చేస్తున్నారో 15 నుండి 18% ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశం ఉంది అన్నారు. అంటే 15 రోజులు కనుక నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు 55 రోజులు ఎక్కువ ఎక్కువ బ్రతికే అవకాశం ఉంది సంవత్సరానికి, రైట్? చూడండి, అంత అడ్వాంటేజ్ ఉంది. దాంతోపాటు బోనస్ ఏంటి, మీరు యాక్టివ్గా ఉంటారు, చురుకుగా ఉంటారు, మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతారు. లేకుంటే చిన్న చిన్న కోపాలు రావడము, స్ట్రెస్ రావడం ఇలాంటివన్నీ ఉండవు. అంటే ఇంకెంతో టైం కూడా సేవ్ చేసుకుంటారు యాక్చువల్గా. ఈ ఎక్కువ కాలం బతకడే కాకుండా ఎంతో టైం కూడా సేవ్ చేస్తారు. కాబట్టి మీరంతా తప్పకుండా ఒక నిర్ణయం తీసుకొని, మీరు నాలాగే రోజు గంట చేయండి అని చెప్పట్లేదు, కనీసానికి ఇప్పుడు ఏమాత్రం యాక్టివిటీ కనుక లేకపోతే ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు రోజు మొదలు పెట్టండి. ఫస్ట్ మొదలు పెట్టండి. మొదలు పెట్టిందంటే బండి కదులుతూ ఉంటుంది. అట్లీస్ట్ ఇదేం చేయాలి, ఏం చేయాలండి అంటే కనీసం వాకింగ్ అయినా చేయండి, రైట్? The best thing ఏంటంటే మీరు భోజనం చేసిన తర్వాత, ప్రతిసారి భోజనం చేసిన తర్వాత 7 మినిట్స్ నార్మల్ వాకింగ్ చేశారనుకోండి, that it self is మీకు చాలా ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, then diabetic problem ఉన్న వాళ్ళకి, హైపర్ టెన్షన్ ఇలాంటివి ఉన్న వాళ్ళందరికీ భోజనం చేసిన తర్వాత 7 మినిట్స్ అంటే మీరు ఏదో పరిగెత్తకూడదు, మామూలుగా నడవాలి. But at least 7 minutes, 7 minutes అంటే మీరు కనుక 3 టైమ్స్ తిన్నారంటే అంటే 21 మినిట్స్ మీరు వాకింగ్ చేస్తున్నారు రోజుకి, అది చాలా మంచిది, రైట్? ఏదో ఎక్కడో ఒక దగ్గర స్టార్ట్ చేయాలండి మనం, రైట్? చేసిందంటే మనం బండి కదులుతుంది. తర్వాత అఫ్ కోర్స్ ఇప్పుడు నేను నార్మల్గా స్టార్ట్ చేశాను, ఆ తర్వాత ఇప్పుడు నేను ట్రైనింగ్ కూడా తీసుకుంటాను, రైట్? సో సలహాలు తీసుకుంటాం, మనం ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకున్నాం అనుకోండి, మనకు రిజల్ట్స్, ఫలితాలు బాగుంటాయి, రైట్? సో అలాగే మా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మన కామెంట్స్లో పెడతాం. ఫస్ట్ కామెంట్లోనే, మన వీడియో కింద ఫస్ట్ కామెంట్లోనే ఉంటుంది. Then మన వీడియో ఛానల్ అబౌట్ సెక్షన్లో పోయినా మన కాంటాక్ట్ ఉంటుంది. సో మీరు మమ్మల్ని రీచ్ అయ్యి కావాలంటే మీకు health అసెస్మెంట్ తీసుకోండి, అంటే కన్సల్టేషన్ తీసేసుకొని అరే ఏం చేస్తే బాగుంటుంది, ఆహారం ఏం చేస్తే బాగుంటుంది, ఎక్సర్సైజ్ చేస్తే ఏం బాగుంటుంది, ఎలా అనేది మాకు మీ గైడెన్స్ కూడా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు. తప్పకుండా మీరు మా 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 ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. Like, subscribe and share and with the family and friends. ఇంతటితోటి ఈ వీడియో ముగుస్తున్నాము. మరొక వీడియోలో త్వరలోనే మీ ముందుకు వస్తున్నాము.